Kagaznagar M L A doctor Palvai Harish Babu గారు, మరి మీరు డాక్టర్, మీ హాస్పిటల్కు పేషెంట్లు ఎక్కువ రావాలి, గ్రామీణ ప్రాంతాల్లో వైద్య సదుపాయాలు ఉండొద్దనా మీ ఆయుష్మా ఆరోగ్య మందిరు ఆయన ఓపెన్ చేసినప్పటి నుంచి తలపేసే ఉన్నది. పోతే బెజ్జూరులో ముప్పై పడకల ఆసుపత్రి అన్నారు. ఆ ముప్పై పడకల ఆసుపత్రిలో డాక్టర్ అవినాష్ గారు రెండు రోజుల నుంచి రావడం లేదు. అది మీ సొంత మండలం. ఈ ప్రజల ఆరోగ్యం మీద ఒక్కడికి కూడా శ్రద్ధ లేదు. కనీసం ఈసీజీ తీసుకుందామంటే ఏసీజీ పేపర్ కూడా లేదని నేను పోయిన నెల హాస్పిటల్ కూలిపోవడానికి సిద్ధంగా ఉన్నది.
ఈఎస్ఐ
ఈ దున్నపోతుకు గడ్డి పెట్టి బర్రెను పాలేయమంటే ఏదో ఇలా మోసపోయిన ఘోరంగా మనం. అంత ఏడు రోజుల్లో దాదాపు పది నుంచి పన్నెండు మంది చనిపోయినారు. తెలంగాణ ప్రజలకు నమస్కారం. ఈరోజు సిర్పూరు నియోజకవర్గం సిర్పూరు కాగజ్ నగర్ మండలంలోని చారిగాం అనే ఒక కుగ్రామానికి మేము రావడం జరిగింది. మీరందరూ అనుకుండొచ్చు మేము ఏదో ఇది ఒక అజంతానో ఎల్లోరానో లేకపోతే కంచియో కామకోటో ఇట్లాంటి పర్యాటక ప్రదేశాలకు రాలేదు. మేము వచ్చింది సాక్షాత్తు పల్లె దవాఖానా ఆయుష్మా ఆరోగ్య మందిర్ నేషనల్ హెల్త్ మిషన్ కింద కట్టిన ఒక బిల్డింగ్. మరి పల్లె ఎవరైనా ఒక ఎమ్మెల్యే కానీ లేకపోతే ఒక మినిస్టర్ కానీ ఏం ఓపెన్ చేస్తారు? ఏవైతే ఫంక్షనల్గా ఉంటాయో వాటినే ఓపెన్ చేస్తారు. అంటే ఓపెన్ చేసిన మరుసటి రోజు నుంచి అక్కడ పౌర సరఫరా పౌర సర్వీసులన్నీ కూడా మొదలు కావాలంటే ఒకవేళ దవాఖానా అయితే డాక్టర్ కూర్చోవాలి, డాక్టర్ లేకపోతే సీనియర్ నర్సు కూర్చోవాలి, లేకపోతే ఒక R M P doctor, registered medical practitioner ఎవరో ఒకరు కూర్చొని ప్రజల అనారోగ్య సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటిని తీర్చాలి. కానీ ఇక్కడ జరిగింది ఏంటంటే ఇప్పుడున్న M L A Kagaznagar M L A doctor Palvai Harish Babu గారు, మరి మీరు డాక్టరు, మీకు ఒక ప్రజా లైఫ్ కేర్ హాస్పిటల్ అని కూడా ఉన్నదనేది క్లియర్గా అర్థమవుతున్నది. మరి మీ హాస్పిటల్కు పేషెంట్లు ఎక్కువ రావాలి, గ్రామీణ ప్రాంతాల్లో వైద్య సదుపాయాలు ఉండొద్దనా మీరు ఇవాళ గ్రామీణ ప్రాంతాల్లో పట్టణ గ్రామీణ ప్రాంతాల్లో ఉండే దవాఖానాలు ఏర్పాటు చేయడం లేదు. మరి మీరు అంగరంగ వైభవంగా జరగండి పది మూడు పది మూడు రెండు వేల ఇరవై నాలుగు నాడు, అంటే ఈ సంవత్సరం మార్చి నెల పదో తారీఖు నాడు పాల్వాయి హరీష్ బాబు గారు ఈ ఆయుష్మా ఆరోగ్య మందిర్ని ఓపెన్ చేసిండు. నేషనల్ హెల్త్ మిషన్ కింద ఇరవై లక్షల రూపాయలు పెట్టింది. ఈ ఆయుష్మా ఆరోగ్య మందిరు ఆయన ఓపెన్ చేసినప్పటి నుంచి తలపేసే ఉన్నది, అంతేనా? దీనికి లాక్ చేసి ఉన్నది, దీనికి వాటర్ ట్యాంక్ నిర్మాణం జరగలేదు, కాంపౌండ్ వాల్ లేదు. సరే కాంపౌండ్ వాల్ అంటే సరే ప్రజల దగ్గర కాపాడుకుంటారు అనుకుందాం. మేము ఇప్పుడు ఆ కిటికీలకు అద్దాలు కూడా పగిలిపోయినాయి. ఆ కిటికీ ఒకటి ఓపెన్ చేసి ఉంటే ఆ ఓపెన్ చేసిన కిటికీలో చూస్తే మొత్తం కూడా చెత్త చెదారం ఉన్నది ఆడ. డాక్టర్ హరీష్ బాబు గారు, దయచేసి మీరు ఆలోచించండి. మీరు ఒక మెడికల్ ప్రొఫెషనల్, మీకు ఒక హాస్పిటల్ ఉన్నది. మరి మొన్న మేము బెజ్జూరు పోయినాం. బెజ్జూరు పోతే బెజ్జూరులో ముప్పై పడకల ఆసుపత్రి అన్నారు. ఆ ముప్పై పడకల ఆసుపత్రిలో డాక్టర్ అవినాష్ గారు రెండు రోజుల నుంచి రావడం లేదు. అది మీ సొంత మండలం.
అక్కడ ఎవరిని అడిగినా కూడా ఇక్కడ డాక్టర్ వస్తలేడు, ఆయన బెల్లంపల్లి నుంచి రావాలి, ఆయన వస్తలేడని వాళ్ళు అంటున్నారు. మరి మీ సొంత మండలంలోనే డాక్టరు రెగ్యులర్గా హాస్పిటల్ రాకపోతే మీ నియోజకవర్గంలో మీరు డాక్టర్ అయి ఉండి కూడా ఇక్కడ ఆయుష్మా ఆరోగ్య మందిర్లు అంటే పల్లె దవాఖానాలు, బస్తీ దవాఖానాల్లో డాక్టర్లు లేకుండా, నర్సులు లేకుండా, మందులు లేకుండా ఎప్పుడు కూడా లాకేసి ఉంటుంటే మరి మీరు డాక్టరు ఎట్లా అయినరు? ఏ విధంగా మరి ఎమ్మెల్యేగా మీరు ఈ ప్రజలకు వైద్య సౌకర్యాలు అందిస్తారు? మీరు ఒకసారి ఆలోచించండి. అంటే మిత్రులారా, ఇక్కడ తెలంగాణలో మరి ముఖ్యంగా సిర్పూరు కాగజ్ నగర్ ప్రాంతము ఈ దోపిడీ, ఈ భూస్వాముల దోపిడీ గురై చితికిపోయింది. ఈ ప్రజల ఆరోగ్యం మీద ఒక్కడికి కూడా శ్రద్ధ లేదు. కాగజ్ నగర్లో పెద్ద హాస్పిటల్ కట్టిండ్రు, దాంట్లో కనీసం ఈసీజీ తీసుకుందామంటే ఏసీజీ పేపర్ కూడా లేదని నేను పోయిన నెలలో వస్తే చెప్పిండ్రు. ఈఎస్ఐ హాస్పిటల్ కూలిపోవడానికి సిద్ధంగా ఉన్నది. చాలామంది ప్రజలు విధి లేక చంద్రపూర్ పోతున్నారు, విధి లేక ఇక్కడికి గవర్నమెంట్ హాస్పిటల్లో ఏం సదుపాయాలు లేవని ప్రైవేట్ హాస్పిటల్లకు వస్తున్నారు. ప్రైవేట్ హాస్పిటల్లో ప్రైవేట్ హాస్పిటల్లో డాక్టర్ పాల్వాయి హరీష్ బాబు గారు కూడా ఒక హాస్పిటల్ ఉన్నది. ఇక్కడ ప్రైవేట్ హాస్పిటల్లో ఫీజులు కట్టలేక అప్పులు చేస్తూ ఉన్నారు. ఇక్కడ వీళ్ళ చేత కాకపోతే మంచిర్యాల పోతా ఉన్నారు, చంద్రపూర్ పోతా ఉన్నారు, లేకపోతే కరీంనగర్ పోయే ఓ ప్రతిమనో, లేకపోతే చల్మెడనో, లేకపోతే ఇంకేవో ప్రైవేట్ హాస్పిటల్కి పోతున్నారు, లేకపోతే సీదా పోయి హైదరాబాద్లో యశోదలోనో ఎక్కడో పోతున్నారు. ఇంత ప్రస్థానంలో వీళ్ళకి ఎన్ని లక్షల రూపాయలు ఖర్చు అవుతాయి? ఎవరు తీసుకురావాలి లక్షల రూపాయలు? ఆరోగ్యశ్రీ కార్డు ఉందా అంటే ఆరోగ్యశ్రీ కార్డు ఇస్తలేరు. ఆరోగ్యశ్రీ కార్డు ఎందుకు ఇస్తలేరు అంటే చాలా మందికి ఇళ్ల పట్టాలు లేవు. ఒక్కరన్నా ప్రజాప్రతినిధులు వీళ్ళ గురించి ఆలోచించిండ్రా? ఇళ్ల పట్టాలు ఎందుకు ఇవ్వడం లేదంటే దాని మీద ఏ అధికారికి కూడా సమాధానం దొరకడం లేదు. అదే ఈ భూస్వాములు, ఈ దోపిడీదారులు వాళ్ళు కబ్జా చేసిన భూములకేమో రాత్రికి రాత్రే రాత్రికి రాత్రే వాళ్ళకు ఇవి ఇచ్చిండ్రు, పట్టాలు ఇచ్చిండ్రు. అసైన్డ్ భూములకు కూడా పట్టాలు ఇచ్చి ఫార్మలైజ్ చేసిండ్రు. పేదల పరిస్థితి మాత్రం అత్యంత ఘోరంగా ఉన్నది. దానికి best example national health mission కింద కట్టిన ఈ పల్లె దవాఖాననే సజీవ సాక్ష్యం. ఓపెన్ చేసినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా లాక్ చేసి ఉన్నది. ఇది అడవి ప్రాంతం, పులులు వస్తాయి, పాములు వస్తాయి, తేళ్ళు వస్తాయి. ఈ పిల్లలను కరిస్తే ఈ పిల్లల పరిస్థితి ఏంది? ఈ మనుషుల పరిస్థితి ఏంది? వీళ్ళు ఇట్లనే బతకాలనా? ఇందుకోసమైనా మీరు ఓట్లు వేయించుకున్నారు? ఒక డాక్టర్ అయితే ఈ ప్రజలందరి ఆరోగ్యం బాగైతాం అనుకున్నావు. నువ్వు నీ ప్రైవేట్ హాస్పిటల్ దానికి ట్రాఫిక్ ఎక్కువ కావాలి, దానికి ఎక్కువ పేషెంట్స్ రావాలని కుట్ర పన్ని ఇవన్నీ బంద్ చేయిస్తున్నావా? హరీష్ బాబు గారు, మీరు ఒకసారి ఆలోచించండి. మీరు మెడికల్ ప్రొఫెషన్లో ఉన్నప్పుడు ఓత్ తీసుకుంటారు, డబ్బు కాదు ప్రాణం ముఖ్యం అంటారు. ప్రాణం ముఖ్యమైనప్పుడు మరి ఈ దీని మీద మీరు ఫోకస్ చేయాలి, కానీ మీ ప్రైవేట్ హాస్పిటల్ మీద ఫోకస్ చేస్తే ఎట్లా అండి?
చూడు, కాగజ్నగర్లో ఎక్కడ పడితే అక్కడ ప్రైవేట్ హాస్పిటల్ వస్తున్నాయి. ఈఎస్ఐ హాస్పిటల్ కూలిపోవడం సిద్ధంగా ఉన్నది. గవర్నమెంట్ హాస్పిటల్ ఏమో ఈఎస్ఐ ఈ ఈసీజీకి పేపర్ దొరుకుతలేదు. బెజ్జూర్లోనేమో డాక్టరే రాడు. ఇంకా డాక్టరు ఎమ్మెల్యే మరి ఇదేమి పంచాయతీ నాకు అర్థం కాదు, ఇంతేనా? సో అందుకొరకు తెలంగాణ ప్రజలు, మరి ముఖ్యంగా సిర్పూరు కాగజ్ నగర్ ప్రాంత ప్రజలు, అదేవిధంగా మిగతా మండలాల ప్రజలు కూడా ఆలోచించాలి. మనము ఎవ్వరికి దున్నపోతుకు గడ్డి పెట్టి బర్రెను పాలేయమంటే ఎదు ఇలా మోసపోయిన ఘోరంగా మనం. అందుకొరకే మన జీవితాలు ఇట్లా నాశనమైనాయి. గత ఏడు రోజుల్లో దాదాపు పది నుంచి పన్నెండు మంది చనిపోయినారు. ఏ గ్రామాల్లో చూసినా విష జ్వరాలు, వైరల్ ఫీవర్స్ ఉన్నాయి. చికెన్ గున్యాతో బాధపడుతూ ఉన్నారు చాలామంది కూడా. వాళ్ళ గురించి పట్టించుకున్న నాదుడే లేడు. సబ్ సెంటర్లకు బిల్డింగులు లేవు. అంతా అస్తవ్యస్తంగా ఉంది. ఏ అధికారి కూడా ఇది పట్టడం లేదు. ఎంతసేపు వాడు ఫోన్ చేస్తేనే నేను చేస్తాను అధికారులు అంటున్నారు. దానికొరకే ఇక్కడ ఉంది. అందుకొరకే I request the honourable M L A, I request the collector to look into this problem and open this Basti Dawakhana. My